వీడాలి దళితవాడపై వివక్షతను వెంటనే, దళితవాడల పెండింగ్ లో ఉన్న రోడ్లను వెంటనే నశించాలి. దళితవాడ అభివృద్ధిపై అధికారుల నిర్లక్ష్యం.
దళిత వాడు వేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. మా దళిత వాడులోన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోన దాదాపుగా 10 సంవత్సరం నుంచి ఆర్సీఎం చర్చి, కబరస్థాన్ రోడ్డు, అదేవిధంగా దళిత వాడులో దాదాపుగా అక్కడ కబరస్థాన్ రోడ్డు కూడా ఈ 70 లక్షలు ఏమో శాంక్షన్ అయినట్లు భూమి పూజ కూడా చేసినారు గతంలో ఉన్నవారు. అది మీరే ఉన్నారు అప్పటికి. అక్కడ దళిత వాడైనందుకు కేవలం ఒక దళితులు, ఒక గిరిజనులు, మైనార్టీలు ఉన్నందుకు వివక్షత చూపించి అక్కడ రోడ్డు వేయలేదు. అభివృద్ధి చెందిన వెంకటాపురం రోడ్డు అయితేమి, ఎల్ఐసి రోడ్డు అయితేమి, అదేవిధంగా మన లక్ష్మణ్ ట్యాక్సీ వీధుల్లోనైతేమి అభివృద్ధి చెందిన వీధుల్లోనే కమిషన్ల కొరకు పనిచేసినారు. అంటే దళిత వాడులోని పాడైపోయిన రోడ్లు కూడా పనిచేయలేకపోవడం కేవలం మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్.
ఏమనుకో వినండి, కౌన్సిల్లో పెట్టాము, కౌన్సిల్ అయిపోయింది.
మరి ఎందుకు వేయలేదు సార్?
ఎస్సీ కాలనీ సంబంధించి బర్రెల గ్రౌండ్ కూడా రోడ్డు వేస్తున్నాము. ఆల్రెడీ మీకు ఫార్మేషన్ కూడా అయింది, మీరు చూడొచ్చు. తర్వాత ఇది కూడా ఆల్రెడీ 70 లక్షలు 40 లక్షలు ఆల్రెడీ వర్క్ ఆర్డర్ కూడా అయిపోయింది. వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ చేసాం, వర్క్ స్టాప్ చేశారు. ఎలక్షన్ కోడ్ స్టాప్ చేశారు. మళ్ళీ అతను రాలేదు. ఎందుకంటే అది గడపడపలో మనం పెట్టాము, అమౌంట్ వస్తుందా లేదా కాంట్రాక్ట్ రాలేదు. కాంట్రాక్ట్ మళ్ళీ పిలిపించడం జరిగింది. ఆల్రెడీ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొకసారి పిలిపిస్తాను, రాకపోతే క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి టెండర్ పిలిపించి ఇచ్చేస్తాను. మీకు
ఏరియాలో మరి వేయడం ఏంటి, దళిత వాడలో వేయకపోవడం ఏంటి సార్?
గడపడపలో ఉందని చెప్పి టెండర్
మరి అక్కడ కూడా గడప గడపే కదా సార్.
జనరల్ ఫండ్
గడప గడప అప్పుడు ప్రభుత్వంతోన దళితుల పట్ల నిర్లక్ష్యం చేసినారు.
మీరు
దళితులను కూడా ప్రాణాలు కూడా పొట్టన పెట్టుకున్నారు.
వినిపిస్తారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా వేయకపోవడం.
ఇన్ కేసు గడపడపలో డబ్బులు రాకపోతే జనరల్ ఫండ్ లైక్ కన్వర్ట్ చేసుకుని ఈ కౌన్సిల్ పెట్టుకొని ఇస్తామని కూడా అతను చెప్పాము. ఆల్రెడీ ఇచ్చాము, నోటీస్ కూడా ఇచ్చాము. ఏం బాబు నోటీస్ చేసి వేరే డీటెయిల్ పిలిచి కౌన్సిల్ పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇచ్చి పని చేయిస్తాను. 2 months లోపల, 2 months లోపల చేయిస్తాను.
How many days sir? How many days? 2 months అంటే సార్ ఇప్పటికే లేట్ అయింది
60 రోజులండి.
సార్, వర్షాకాలం సార్, ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు.
నీకు టెండర్ ప్రాసెస్ ఉండు బాబు, ఓకేనా?
చాలా.
Right, thank you.
వర్ధిల్లాలి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోన జైభీం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన మరి ఇక్కడ ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి దళిత వార్డులో కూడా రోడ్లు వేయకుండా మున్సిపల్ అధికారులు కూడా దళితులు, మైనార్టీలు మరి గిరిజనులు అయినందుకు వివక్షత చూపించారని నేడు పెద్ద ఎత్తున కూడా జైభీం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన మున్సిపల్ ఆఫీస్ ఎదుటను కూడా ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగినది. మరి ఈ సందర్భంగా నేను మాట్లాడుతూ 1975లోన పార్లమెంటులోన చట్టం చేసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను కూడా అమలు చేయాలని కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను మంజూరైనప్పుడు కూడా వాళ్ళు దళితులు, గిరిజనులు, మైనార్టీలు వాళ్ళ ఏరియాలోన రోడ్లు వేయకూడదని నిర్లక్ష్యం చేసినారు, వివక్షత చేసినారు. కాబట్టి తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కూడా నిన్నటి దినమును కూడా కలెక్టర్ గారి కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగినది. ఆ ఫిర్యాదు నేడు ఇక్కడ రావడం కూడా జరిగినది. కాబట్టి మిత్రులారా, మరి ఒకటే మేము తెలియజేస్తున్నాం, మొన్నటి దినమునే 78వ స్వాతంత్ర దినమును కూడా చేసుకోవడం కూడా అందరూ కూడా సంతోషపడడం కూడా జరిగినది. స్వాతంత్రం అంటే పేదరికం పోవాలని కూడా చెప్పాము. మరి పేదరికం మా దళిత గిరిజన వార్డుల్లోన మరి సప్లాన్ నిధులు వచ్చినప్పటికైనా కూడా మీరు ఎందుకు యూజ్ చేయలేదని కూడా సూటిగా మేము అధికారులను కూడా ప్రశ్నిస్తున్నాం. మరి 2 రోజుల్లో మరి 2 నెలల్లో Municipal Commissioner Gangi Reddy గారు కూడా వేస్తామని కూడా ఇక్కడ హామీ ఇవ్వడం కూడా జరిగినది. మరి 2 నెలలు కాదు, 2 నెలల లోపలే వేయాలని కూడా మేము ఈ మీడియా ముఖం కూడా మేము తెలియజేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు మున్సిపల్ అధికారులు ఎక్కడో ఈ టౌన్లోన డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో కూడా రోడ్లు వేసి కేవలం దళిత గిరిజనులు మైనార్టీలు ఉన్న రోడ్లనే వేయలేదు. క్లియర్గా కూడా మరి వివక్షత చూపించారని కూడా ఈరోజు ధర్నా కూడా చేయడం జరిగినది. ఒకవేళ ఇక్కడికైనా మున్సిపల్ అధికారులు కూడా దళిత గిరిజన వార్డుల్లో కూడా రోడ్లు వేయలేకపోతే మాత్రం జైభీం ఎంఆర్పిఎస్ సంఘం తాడో పేడో తెలుసుకొని మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా పూనుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జైభీం ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.